హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను మా పిల్లల కోసం ఫ్రాన్స్ బిర్యానీ చాలా సింపుల్గా తయారు చేయాలనుకుంటున్నాను. ఫ్రాన్స్ ఫ్రై చేసే చిన్న క్లిప్ అయితే మిస్ అయింది. ఫ్రాన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సాల్ట్, కారం, అలాగే బిర్యానీ పౌడర్, అలాగే ధనియాలు పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాన్స్ అనేవి పచ్చి వాసన పోయేంత వరకు 2 మినిట్స్ అయితే ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఇవి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల బిర్యానీలోకి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ని ముందుగానే రెడీ చేసి ఉంచుకున్నాను, అవి చూసేద్దాం. రైస్, అలాగే మసాలా దినుసులు, ఆనియన్స్, క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, కరివేపాకు, ధనియాల పౌడర్, మసాలా, పెరుగు, డాల్డా. అలాగే గ్యాస్ మీద బిర్యానీ గిన్నె పెట్టుకుని ఇందులోకి డాల్డా వేసుకుని డాల్డా కరిగేంత వరకు కాసేపు ఉంచుకోవాలి. అలాగే డాల్డా కరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం మరిగేంత వరకు ఉంచుకుని తర్వాత ఇందులోకి కావలసినటువంటి మసాలా దినుసులు వేసుకోవాలి. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అలాగే మిరియాలు, బిర్యానీ, క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ అన్నీ వేసుకుని ఆయిల్లో 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మూత పెట్టేసుకుని బిర్యానీలోకి కావలసినటువంటి పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఇందులోకి పెరుగు, గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా, కొంచెం ధనియాల పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పెరుగులో ఈ పౌడర్స్ అన్నీ వేసిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇది కలుపుకుని పక్కన కాసేపు పెట్టుకోవాలి. ఈ లోపల ఆనియన్స్ అవి ఫ్రై అయినాయి లేవో చూద్దాం. ఆనియన్స్, క్యారెట్ అన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇవి కాసేపు అలా తిప్పుకొని ఈ ఫ్రై అయిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకుని కలుపుకోవాలి. ఇవి అల్లం పేస్ట్ బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్నటువంటి పేస్ట్ని వేసుకుందాం. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆనియన్స్, క్యారెట్, మసాలా దినుసులు అన్నీ బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు 1 మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. తర్వాత మూత తీసి చూసుకుందాం. ఇవి క్యారెట్, ఆనియన్స్ అవి బాగా ఫ్రై అయ్యాయి. ఇందులోకి బిర్యానీ పౌడర్, అలాగే ధనియాల powder 2 tablespoons, salt 1 tablespoon కారం, కరివేపాకు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే స్పైసీగా చేయడం లేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి. అలాగే ఈ లోపల మనం బాస్మతి రైస్ని కడిగి పెట్టుకుందాం. నేనైతే కిలోన్నర బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇవి కడిగి బాగా నానబెట్టుకోవాలి. ఈలోగా ఆనియన్స్, క్యారెట్ అన్నీ బాగా ఫ్రై అయ్యాయి. నేను ముందుగానే బిర్యానీలోకి ప్రాన్స్ అనేవి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. నేనైతే కిలోన్నర బాస్మతి రైస్కి కిలో ప్రాన్స్ తీసుకున్నాను. ఆ ఫ్రై చేసినవి ఇందులో వేసేసుకుని మొత్తం బాగా కలిసేలా కలుపుకుందాం. 1 మినిట్ అలాగా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుని ఆ తర్వాత నేను కిలోన్నర బాస్మతి రైస్కి ఒక గిన్నెలో రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక గిన్నెకి 1.5 వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే అవి వాటర్లో ముందుగానే రైస్ని నానబెట్టాను కనుక అందుకనేసి 1.5 వాటర్ వేసుకున్నాను. వేసుకుని అవి అలా బాగా కలుపుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆ వాటర్ అనేవి బాగా మరిగాయి. ఈ మరిగిన వాటర్లో మనం ఇప్పుడు రైస్ వేసేసుకుందాం.
రైస్ మొత్తం వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 2 సెకండ్స్ అలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకుని 5 మినిట్స్ అలా ఉడికించేసుకుందాం. తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది. అలాగే రైస్ కూడా కొంచెం పలుకుంది. మరలా నేను సిమ్లో పెట్టుకుని 2 మినిట్స్ అయితే ఉడికించేసుకుని చూసేసరికి బిర్యానీ అయితే చాలా బాగా రెడీ అయ్యింది. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే తిన్నాను, చాలా బాగుంది, చాలా యమ్మీగా టేస్టీగా ఉంది. ఫ్రాన్స్ బిర్యానీలోకి పెరుగు చట్నీ, అలాగే కీరా, క్యారెట్, ఆనియన్స్, లెమన్ పెట్టుకుని తినేసా. Okay friends, bye. Please like and subscribe.